త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మతతత్వ బీజేపీ పార్టీ ఓడిపోవడం ఖాయమని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. సిపిఐ ఏలూరు నియోజకవర్గ అభ్యర్థి బండి వెంకటేశ్వరరావు, ఎంపీ అభ్యర్థి కావూరి లావణ్య విజయాన్ని కాంక్షిస్తూ సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ఏలూరు నగరంలో రోడ్ షో నిర్వహించారు. ఈ రోడ్ షోకు ప్రజల నుండి అపూర్వ స్పందన లభించింది. రోడ్ షో స్థానిక నగరపాలక సంస్థ కార్యాలయం నుండి పాత బస్టాండ్ వంతెన, Vasavi silks, Birla Bhavan centre, main Bazar, బంగారు షాపుల రోడ్, కుండీ సెంటర్, పెద్ద post office, Ramakoti, Y M H A hall road మీదుగా తిరిగి నగరపాలక సంస్థ కార్యాలయం వద్దకు చేరుకుంది. పలు చోట్ల నారాయణ వ్యాపారస్తుల్ని, చిరు వ్యాపారులను, ఆటో కార్మికులను, మెయిన్ బజార్లోని బంగారు నగల వ్యాపారస్తులను ఇండియా కూటమి అభ్యర్థులను ఓట్లు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఎన్నికల ప్రచారంలో పలు చోట్ల జరిగిన సభలకు సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య అధ్యక్షత వహించారు. ఈ సభల్లో నారాయణ మాట్లాడుతూ నియంతృత్వ మోదీ ప్రభుత్వ బారి నుంచి రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడాలని చెప్పారు. ఈ ప్రచారంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్, సిపిఐ పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శి కోనాల భీమారావు, రాష్ట్ర సమితి సభ్యులు నెక్కింటి సుబ్బారావు, కలిశెట్టి వెంకట్రావు, సిపిఐ ఏలూరు జిల్లా కార్యవర్గ సభ్యులు పుప్పాల కన్నబాబు, సిపిఐ ఏలూరు ఏరియా సమితి కార్యదర్శి ఉప్పులూరి హేమశంకర్, సహాయ కార్యదర్శి కురెళ్ల వరప్రసాద్, ఏఐటీసీ ఏలూరు జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కుంచే వసంతరావు, చేనేత కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కడుపు కన్నయ్య, ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ యామిని, సిపిఎం పశ్చిమ గోదావరి జిల్లా కార్యవర్గ సభ్యులు ఎం సీతారాం ప్రసాద్, కళింగ లక్ష్మణరావు, సిపిఎం నగర కార్యదర్శి జిల్లా నాయకులు B Somana Somaiah, Jagannatham, G Koteswararao, M Issaku, Congress party నుండి యోహాన్ రాజు, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
మనందరి మీద ఉంది.
వెంకటేశ్వరరావు కమ్యూనిస్ట్ పార్టీకి విద్యార్థి దశ నుంచి అంకితమై భావంతో ఉన్నాడు. ఏ రాజకీయ పార్టీ మారకుండా ఒకే పార్టీ నిలబడి ప్రజల కోసం నిలబడినటువంటి వ్యక్తి. అట్లాంటి బండి వెంకటేశ్వర్లు ఈరోజు అసెంబ్లీకి తరఫున పోటీ చేస్తున్నాడు, కంకే కూడా గుర్తు. అదే ఇండియా కూటమిలో ఉన్నాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేస్తా ఉంది. అసెంబ్లీకి కంకి కొడవలి, పార్లమెంట్ హస్తం గుర్తు వేయడం ద్వారా జాతీయ స్థాయిలో రాజకీయాలు మారాలి, రాష్ట్రంలో రాజకీయాలు మారాలి. రాష్ట్రంలో వైసీపీ పాలన ఎప్పటి నుంచో మేము కమ్యూనిస్ట్ పార్టీ చెప్తానే ఉన్నాం. కానీ ప్రధాన మంత్రి మోడీ గారే మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పవాడుగా పొగిడిన వాడే ఈరోజు ఏమంటున్నాడు? ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అవినీతి ప్రభుత్వం, మాఫియా ప్రభుత్వం, తర్వాత స్కామ్ల ప్రభుత్వం అని చెప్పి చెప్తా ఉన్నాడు. దీని అర్థమైపోయింది. ఇప్పటిదాకా మేము చెప్పింది దాంతో పాటు ప్రధానమంత్రి మోడీనే చెప్తా ఉన్నాడు, జగన్ లాంటి వాళ్ళు మీరు గెలిపించబాకండి అని. కానీ చంద్రబాబు నాయుడు ఒక పక్క ఏమంటాడంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపించుకుంటున్నాడు. కానీ ఏం చేస్తారు వీళ్ళు? మళ్ళీ బీజేపీకి ఓటేస్తా ఉన్నారు. దేశానికి రాష్ట్రానికి అన్యాయం చేసే ఎవరంటే బీజేపీ వాళ్ళే. మోడీ గారి రాష్ట్రానికి ఏ న్యాయం చేయలేదు, మన ఫ్యాక్టరీలు ఇవ్వలేదు, ఉన్న పని సమ్మేస్తున్నాడు, ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరం నిర్మాణ సంస్థ లేరు, ఇవన్నీ చేసింది వారే. అందుకే జాతీయ స్థాయిలో ఈ మోడీ ప్రభుత్వం ఓడిపోయే దశకు వచ్చింది. మూడవ పెళ్లికి జరిగినాయి, ఇప్పటికి మొత్తం ఆయన ఓడిపోతా ఉన్నాడు. దాదాపు రెండు వందల సీట్లు వచ్చాడు కనపడలా. అందుకనే మోడీ గ్యారెంటీ కాకుండా ఇప్పుడు తాళిబొట్టు తీసుకుని తిరుగుతా ఉన్నాడు, మంగళ మంగళసూత్రాన్ని. అంటే ఇండియా కూటమి గెలిస్తే ముస్లిమ్స్ వచ్చి హిందువుల మెడలో ఉన్నటువంటి తాళి పొట్టు లాక్కెళ్తారట. మంగళసూత్రానికి ఆయనకి ఏం తెలుసాయా? ఆయన మంగళసూత్రం కట్టాడు కదా ఒక మహిళకి, ఆ మహిళ ఏమైంది? సాక్షాత్తు మంగళసూత్రం కట్టినటువంటి మహిళ మోడీ భార్య ఇప్పుడు ఎక్కడుంది? ఫుట్పాత్ ఉంది పాపం. ఆయన ఏలుకోలే, పెళ్ళాన్ని ఏలుకొని వాడు, ఆయన కట్టిన మాంగళ్యానికే విలువవాడు, ఆయన మంగళ గురించి మాట్లాడుకుంటుంది. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడే మోడీ.